వరల్డ్ బిగ్గెస్ట్ రియాలిటీ షోగా గుర్తింపు తెచ్చుకున్న ఈ షో ఇప్పటికే 7 సీజన్లను పూర్తి చేసుకుంది. ఒక ఓటీటీ సీజన్ కూడా సక్సెస్ఫుల్గా పూర్తయిన విషయం తెలిసిందే. ఇకపోతే 8వ సీజన్ మొదలై మొదటి వారం పూర్తయిన సందర్భంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా హౌస్లోకి అడుగుపెట్టిన బెజవాడ బేబక్క ఎలిమినేట్ అయింది. ఈ నేపథ్యంలోనే హౌస్లో వయసు ఎక్కువ ఉన్నవారిని ఒక్కొక్కరిగా ఎలిమినేట్ చేస్తారు అనే వాదన తెరపైకి వచ్చింది. మరి మిగతా 7 సీజన్లలో కూడా ఇదే పరిస్థితి కొనసాగిందా అనే విషయాలను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నారు అభిమానులు. మరి మొదటి సీజన్ మొదలుకొని 8వ సీజన్ వరకు మొదటి వారం ఎవరెవరు ఎలిమినేట్ అయ్యారు, అసలు కారణం ఏంటి అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. Bigg Boss సీజన్ 1 తొలిసారి Bigg Boss సీజన్ 1 మొదలుపెట్టినప్పుడు ఈ కార్యక్రమానికి హోస్ట్గా యంగ్ టైగర్ ఎన్టీఆర్ హౌస్లోకి వచ్చారు. 2017 జూలై 16వ తేదీన ప్రారంభమైన ఈ కార్యక్రమంలో మొత్తం 16 మంది సెలబ్రిటీలు హౌస్లోకి అడుగుపెట్టారు. వీరిలో నటి జ్యోతి తొలి వారమే తొలి సీజన్ నుండి ఎలిమినేట్ అయ్యింది. Bigg Boss 2 2018 జూన్ 10న ప్రారంభమైన రెండో సీజన్కి న్యాచురల్ స్టార్ నాని హోస్ట్గా వ్యవహరించారు. 112 రోజుల పాటు కొనసాగిన ఈ కార్యక్రమంలో మొత్తం 18 మంది హౌస్మేట్స్ పాల్గొన్నారు. ఇక వీరిలో తొలి వారం మోడల్ సంజన ఎలిమినేట్ అయ్యింది. Bigg Boss సీజన్ 3 2019 జూలై 12వ తేదీన ప్రారంభమైన ఈ సీజన్కి నాగార్జున హోస్ట్గా వ్యవహరించారు. 105 రోజులకు గాను 17 మంది కంటెస్టెంట్స్ హౌస్లో పాల్గొన్నారు. ఇక 3 సీజన్లో భాగంగా తొలివారం ప్రముఖ నటి హేమ ఎలిమినేట్ అయ్యారు. Bigg Boss సీజన్ 4 నాలుగో సీజన్ 2020 సెప్టెంబర్ 6వ తేదీన ప్రారంభమైంది. ఈ కార్యక్రమం 105 రోజులు జరగగా అందులో 19 మంది కంటెస్టెంట్స్ హౌస్మేట్స్గా వచ్చారు. తొలివారం ప్రముఖ డైరెక్టర్ సూర్యకిరణ్ ఎలిమినేట్ అయ్యారు. Bigg Boss సీజన్ 5 2021 సెప్టెంబర్ 5వ తేదీన ప్రారంభమైన ఈ కార్యక్రమానికి కూడా నాగార్జున హోస్ట్గా వ్యవహరించారు. మొత్తం 105 రోజుల పాటు సాగిన ఈ షోలో 19 మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టారు. తొలివారం ప్రముఖ యూట్యూబర్ సరయు ఎలిమినేట్ అయ్యారు. Bigg Boss సీజన్ 6 ఈ కార్యక్రమానికి కూడా నాగార్జున హోస్ట్గా వ్యవహరించారు. ఈ షో 2022 సెప్టెంబర్ 4న ప్రారంభమైంది. 105 రోజులకు గాను ఏకంగా 21 మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టారు. ఇక తొలివారం షానీ సల్మాన్ ఎలిమినేట్ అయ్యారు. Bigg Boss సీజన్ 7 2023 సెప్టెంబర్ 3వ తేదీన ప్రారంభమైన ఈ కార్యక్రమానికి కూడా నాగార్జున హోస్ట్గా వ్యవహరించారు. ఈ కార్యక్రమం కూడా 105 రోజులకు గాను 19 మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టారు. ఇక ఇక్కడ తొలివారం కిరణ్ రాథోడ్ ఎలిమినేట్ అయ్యారు. Bigg Boss సీజన్ 8 సెప్టెంబర్ 1వ తేదీన 2024న ప్రారంభమైన ఈ 8వ సీజన్కి కూడా నాగార్జున హోస్ట్గా వ్యవహరించారు. ఇందులో మొత్తం 14 మంది కంటెస్టెంట్స్ పాల్గొనగా మొదటి వారం బెజవాడ బేబక్క ఎలిమినేట్ అయ్యారు.